లేదు, ఈరోజు సాయంత్రం అందరూ ఇబ్రాహిం ఇబ్రాహిం కొడుకు
అన్నకి రఘుపతి అన్నకి సలహా చేసిరట చాయ్.
లేదు, ఈరోజు సాయంత్రం అందరూ ఇబ్రాహిం ఇబ్రాహిం కొడుకు.
టిఆర్ఎస్ గవర్నమెంట్ మాయ మాటలతోన మోసం చేసి
మన కోసం, పేదోళ్ళ కోసం, పేదల పిల్లల కోసం వచ్చిండు అన్న. తప్పకుండా అక్క.
ముప్పై రెండో వార్డు శ్రీనివాసులు వార్డు మాజీ ప్రెసిడెంట్, ఇంకా చాలా మంది
టికెట్ ఆశించి భంగపడ్డ తర్వాత మహాకూటమిలో భాగంగా టీడీపీకి టికెట్ కేటాయించడం జరిగింది. దాని తర్వాత అదేవిధంగా గత వారం రోజులుగా తీసుకొని కాంగ్రెస్ పార్టీ భావ సారూప్యత గల అదే జెండా రంగుతో సహా అదేవిధంగా ఆ సారూప్యత గల పార్టీ నేషనలిస్ట్ కాంగ్రెస్ పార్టీని ఎంచుకొని గడియారం గుర్తుపై పోటీ చేయడం జరిగింది. దాంట్లో భాగంగా మొదట మేము ప్రచారం స్టార్ట్ చేసినప్పుడు సురేందర్ రెడ్డికి ఏముందిలే, హన్వాడ మండలంలో కొంత పట్టు ఉంది, మహబూబ్నగర్ టౌన్లో పట్టు లేదు అని చెప్పి చాలా రకాల గాలివార్తలు పుకార్లు షికార్లు చేసినాయి. వాటన్నిటిని పటాపంచలు చేస్తూ నియోజకవర్గం మొత్తం మొదటగా అధిష్టానం ఒత్తిడి మేరకు సురేందర్ రెడ్డి ఏమైనా నామినేషన్ విత్డ్రా చేసుకుంటాడేమో అని చెప్పి చాలామంది వేచి చూడడం జరిగింది. మహబూబ్నగర్ నియోజకవర్గంలో నా శ్రేయభిలాషులు కానీ మిగతా వారు కానీ. ఆ విత్డ్రా డేట్ దాటిన తర్వాత అంతర్గతంగా ఒక ప్రభంజనంలా చాలామంది నాకు ఫోన్లు చేసి కంగ్రాట్స్ చెప్తూ మా మద్దతు నీకే ఉంటుంది, మా మద్దతు నీకే ఉంటుంది అని చెప్పి అన్ని వర్గాలు అన్ని వర్గాలు కులాలు మతాలు అందరూ కూడా మద్దతు ప్రకటించి నీవు బరిలో ఉన్నందుకు మేము సంతోషిస్తున్నాం. రకరకాల గాలివార్తలు, ఒకరేమో రెండు కోట్ల కోసం డ్రాప్ అయిండు, ఒకరేమో మూడు కోట్ల కోసం డ్రాప్ అయిండు, డ్రాప్ అవుతున్నాడు. నామినేషన్ విత్డ్రాస్ అయిపోయినాక కూడా ఇంకా అటువంటి గాలి వార్తలు సృష్టిస్తే దానిలో ఫుల్ స్టాప్ పెట్టి ప్రచారాన్ని ముమ్మరం చేయడం జరిగింది. మేము ఆ ప్రచారాన్ని ముమ్మరం చేస్తున్న క్రమంలో కాంగ్రెస్ పార్టీ చాలామంది కార్యకర్తలందరూ కూడా నాకు మద్దతు తెలిపి నాతో పాటు నడవడం జరిగింది. మహాకూటమిలో భాగంగా సైకిల్ గుర్తుకు ఓటు వేయడానికి ప్రజలు సిద్ధంగా లేరు. మేము మనం దేనికోసం అయితే తెలంగాణ కోసం పోరాటం చేసినాం, ఆ క్రమంలో అప్పుడు ద్వంద్వ వైఖరి వహించిన చంద్రబాబు నాయుడు ఇక్కడ తెలంగాణ ప్రజలు ఆ పార్టీని యాక్సెప్ట్ చేయరు. మళ్ళీ అధికారం రెండో మూడో సీట్లు వస్తే పగ్గాలు చంద్రబాబు చేతిలో ఉంటాయి, రిమోట్ చంద్రబాబు చేతిలో ఉంటుంది అనేది ప్రజలందరి భావన. టీడీపీ వైపు చూడడం సాధ్యం కాని విషయం, ప్రజలందరూ దాన్ని గమనిస్తున్నారు, అది వాస్తవం. ఇకపోతే టీఆర్ఎస్ పార్టీ అంతర్గతంగా ఒక నిప్పుల కుంపటి భరిస్తా ఉంది మహబూబ్నగర్ నియోజకవర్గం. నిప్పుల కుంపటిని గుండెలో దాచుకొని ఒక భయాందోళనకు గురైతూ ఒకవేళ ఏదైనా జరిగితే టీఆర్ఎస్ గెలుస్తుందేమో అనే భయం అందరికీ. టీఆర్ఎస్ ఓటేయాలన్న కోరిక ఎవరికి లేదు. ఎంత భయపడుతున్నారు అంటే ఎవరో మీరు సమౌజ్జి ఎవరో మీరు అనే దాంట్లో వాళ్ళు ఆలోచన చేస్తున్న తరుణంలో అంచెలంచెలుగా గడియారం ముందు వరుసకు వచ్చిన మాట వాస్తవం. ఇప్పుడు భయం స్టార్ట్ అయింది, టీడీపీకి కూడా భయం స్టార్ట్ అయింది. అరే నేనే పోటీ ఇస్తా అని అనుకున్నా, కానీ నియోజకవర్గం మొత్తం ప్రచారంలో కానీ వాళ్ళకేమో పార్టీలు ఉన్నాయి, ఫండ్స్ ఉన్నాయి. టీఆర్ఎస్ పార్టీ దాదాపుగా ఎన్నో కోట్ల రూపాయలు ఇక్కడ సప్లై చేసింది, మందు డంపు చేసుకున్నారు, ఇక్కడ దగ్గరనే గోదాములో నింపుకున్నారు. ఇప్పుడు మనం ఒక చిన్నగా ఏ చేయనికి పోయినా పట్టుకోవడానికి ఫోన్లు ట్యాప్ చేస్తూ ఉన్నారు. అయినా కానీ స్వచ్ఛందంగా ఏమీ ఆశించకుండా ప్రజలందరూ చైతన్యవంతులై గడియారం గుర్తును తలుపు తలుపు తట్టి చెప్తా ఉన్నారు. మొదట టీఆర్ఎస్ పార్టీకి భయం స్టార్ట్ అయింది అనుకుంటే ఇప్పుడు సైకిల్ గుర్తులకు భయం స్టార్ట్ అయింది. మేము పోటీ ఇస్తామా లేదా, ఇవ్వగలుగుతామా లేదా అనే భయంతోన గడియారం ముందరికెళ్ళిపోయింది. మళ్ళీ ఏదైనా ఒక గాలి వార్త సృష్టించాలి అని చాలామంది కొంత ఎంగిలి ఓట్లకు ఆశపడే నాయకులు, ఒక భాషలో చెప్పాలంటే వాళ్ళు వాళ్ళ నిజాయితీని నిరూపించుకొని ఓట్లు వేయించుకోవాలా. కానీ సురేందర్ రెడ్డి అంతర్గతంగా మాకే సపోర్ట్ చేస్తాడు, సురేందర్ రెడ్డి అంతర్గతంగా వీళ్ళకే సపోర్ట్ చేస్తాడు. నేను ఎవ్వరి గురించి చెప్పడం లేదు. ఇంతవరకు టీడీపీ అభ్యర్థికి నాకు మధ్యన ఏ విధమైన విభేదాలు లేవు, సంబంధాలు లేవు.
ఏం అంటే మాకు ఆ సందర్భము లేదు, నాకు విమర్శించవలసిన అవసరం లేదు కాబట్టి నేను విమర్శించడం లేదు. నాకు టీఆర్ఎస్ పార్టీకి నాకు మధ్యనే విభేదాలు కానీ, నమ్మి మోసం పోవడం కానీ, నియోజకవర్గం మొత్తం మోసపోయింది కాబట్టి ఆయననే టార్గెట్ చేస్తూ రావడం జరిగింది. ఈయనను టార్గెట్ చేస్తలేను కాబట్టి ఈయనతోన సంబంధాలు ఉండయాను అటువంటిది కాదు. నాకు పోటీయే కాదనుకుంటున్నా నేను. ప్రజలందరూ మూడో ప్రత్యామ్నాయం చూస్తున్నారు అనేది జగమెరిగిన సత్యం. సురేందర్ రెడ్డి తట్టుకుంటాడా, వీళ్ళిద్దరి మధ్యన ముందరికి వెళ్తాడా వెళ్ళడా అనుకున్న తరుణంలో గడప గడప ఇల్లిల్లు యువత మొత్తం ప్రభంజనంలాగా పెద్ద మొత్తంలో వేల మంది యువకులు, వేల మంది మైనార్టీ సోదరులు, అత్యధికంగా మైనార్టీ ఓటు బ్యాంక్ సపోర్ట్ ఉన్న ఏకైక వ్యక్తి సురేందర్ రెడ్డి మాత్రమే ఇప్పుడు మహబూబ్నగర్ నియోజకవర్గంలో గట్టి ఖచ్చితంగా చెప్పగలను నేను. అన్ని వర్గాల సంబంధాలు, అన్ని వర్గాల మద్దతు ఉన్నోడు సురేందర్ రెడ్డి. దానికి కారణాలు లేకపోలేదు. చాలామంది టీఆర్ఎస్ పార్టీతో బాధించబడ్డ వాళ్ళు, ఆ బాధించబడ్డ వాళ్ళ గొంతుకను నేను. చాలామంది ప్రభుత్వ పథకాలపై ఆశలు పెట్టుకుని ఓట్లు వేసి టీఆర్ఎస్ పార్టీని గెలిపించిన వాళ్ళు, ఆ పథకాలను నీరుగారే క్రమంలో మా గొంతుకాయి కొట్లాడతాడు, మాకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటాడు. ప్రతి గ్రామంలో నా సొంతంగా నా కష్టార్జితంతో నాకు తోచినంత సాయం చేస్తూ కార్యకర్తలను ఆదుకుంటూ వస్తున్న తరుణంలో వాళ్ళకి ఆ నమ్మకం ఉంది కాబట్టి అందరి పక్షాన నన్నే చూస్తున్నారు. మీడియా మిత్రులకు కూడా తెలుసు గ్రాఫ్ ఏ విధంగా పెరుగుతుందో. ఇంకా నాలుగైదు రోజుల సమయంలో కీలకంగా మేము ముందలుకుంటాం, మారబోతాం. హండ్రెడ్ పర్సెంట్గా ముందు వరుసలో గడియారం గుర్తు ఉండడం ఖాయం, దాంట్లో ఏ విధమైన డౌట్ అవసరం లేదు. ఇంకా ఉధృతం చేస్తాం. మేము ఉధృతం చేసేది కూడా డబ్బులతో ప్రలోభ పెట్టి కాదు, చీప్ లిక్కర్తో ప్రలోభ పెట్టి కాదు. మేము ఒకటే చెప్తున్నాం జనాలకు, మిమ్మల్ని దోచుకున్న సొత్తు ఇప్పుడు కోట్ల రూపంలో మీ దగ్గరికి చేరుతుంది. వాళ్ళ విధంగా ప్రజలు చాలా చైతన్యవంతులైనరు. వాళ్ళు ఏ విధంగా ప్రలోభ పెట్టినా ప్రలోభాలకు లొంగకుండా ఆ ఇద్దరిని తప్పించి మూడో వ్యక్తిని ఎన్నుకోవడానికి సిద్ధంగా ఉండరు. నా గెలుపు ఖాయం. N C P party, nationalist Congress party గడియారం గుర్తు గెలుపు ఖాయం. ముందు వరుసలో నేనున్న రెండో వరుస రెండో పోటీ కోసం వాళ్ళిద్దరు ఎవరన్నా ఒకరికోరు పోటీ పడకోక నాకు సంబంధం లేదు. మెజారిటీ మాత్రమే మిగిలి ఉంది. భారీ మెజారిటీతో విజయం సాధించడం ఖాయం. ఎక్కడ పోయినా చాలా బ్రహ్మాండమైన స్పందన ఉంది. గడియారం గుర్తు కూడా వెళ్ళిపోయింది ప్రజల్లోకి. ఈ గాలి వార్తలు మానేయండి. ప్రజలకు ఏం చెప్తా చేస్తారో అది చెప్పండి. ఓట్లు అడిగే విధానంలో కూడా రాజకీయాలను పూర్తిగా భ్రష్టు పట్టించి విలువలు లేని రాజకీయం చేయొద్దు. మీరు ఆల్రెడీ సీనియర్ పొలిటీషియన్స్ ఉన్నారు. మీరు మొట్టమొదటిసారి నేను శాసనసభకు పోటీ చేయడం జరుగుతుంది.
నేను ఎవరిని ఊరికే విమర్శించదలు తలుచుకోలేదు. ప్రజలకు నేను చేయవలసిన కార్యక్రమాలు చెప్తున్నాను, ప్రజలు మోసపోయిన విధానాన్ని చెప్తున్నాను. గాలి వార్తలు సృష్టించి అట్లా ఓట్లు రాబట్టుకోవాలని చూస్తే అది విలువలు లేని రాజకీయం చేసినట్లుగా అవుతుందని టీడీపీ పార్టీని కూడా హెచ్చరించడం జరుగుతుంది. ఇక్కడి నుంచి మీ పంతా మీరు చెప్పండి, మీరు చేసే అభివృద్ధి కార్యక్రమాలు మీరు చెప్పండి, దానికి ఏ విధమైన సంబంధం లేదు. ఇంతవరకు ఏ ప్రెస్ మీట్లో కానీ ఎక్కడ కానీ మిమ్మల్ని నేను విమర్శించలేదు కూడా. దానికి కారణాలు ఉన్నాయి కానీ మేము విమర్శించలేదు అంటే మీతోనే నాకు సత్సంబంధాలు ఉన్నాయని కాదు. మీరు నియోజకవర్గం కాదు, జడ్చర్ల నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. అనుకోకుండా పొత్తులో భాగంగా వచ్చి మా మీద పడ్డరు. ఎప్పటి నుంచో ఆశలు పెట్టుకున్న ప్రజలందరినీ బాధించడం జరిగింది. దాంట్లో భాగంగా ప్రజా గొంతుకగా ప్రజల పక్షాన నేను నిలవడం జరిగింది. మీరు ఏం చేస్తారో చెప్పండి. మా నుంచి మా ఓట్లను, మా ఓటర్లను, మా నియోజకవర్గ ప్రజలను మభ్యపెట్టడానికి ప్రయత్నం చేయొద్దు. దానికి ఎవరు సిద్ధంగా లేరు. అందరూ వెరీ స్ట్రాంగ్ గుండె ధైర్యంతో ఉన్నారు. పది నుంచి పదిహేను వేల మెజారిటీతో గడియారం గుర్తు గెలవడం ఖాయం. ఇటువంటి గాలి వార్తలకు పులి స్టాప్ పెట్టడానికి, చెక్ పెట్టడానికి ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. గాలి వార్తలు ఎక్కువ వ్యాపించకుండా వైరల్ చేయడం ఒక ప్యాషన్ అయిపోయింది ఇప్పుడు. నేను ఇంతవరకు ఏ ఒక్కరి గురించి ఏ ఒక్క న్యూస్ వైరల్ చేయలేదు, నాకు అవసరం లేదు. నా పక్షాన ప్రజలు ఉన్నారు, నా పక్షాన మొత్తం నియోజకవర్గం ఉంది. నలభై ఒక్క వార్డులలో స్వచ్ఛందంగా వందల మంది కార్యకర్తలు పనిచేస్తున్నారు, వేల మంది కార్యకర్తలు పనిచేస్తున్నారు. రెండు మండలాల్లో రోజు రోజుకు పుంజుకుంటున్నాం. హన్వాడ మళ్ళీ వాళ్ళు ఆ రోజుకే వెళ్ళిపోయి ఎవరి పనులలో వాళ్ళు ఉండే అవసరం లేదు. నా యొక్క సెలబ్రిటీలు మా ప్రజలే, నియోజకవర్గ ప్రజలు మొత్తం నా సెలబ్రిటీలు, నా ఓటరు దేవుళ్ళే. వాళ్ళని అడిగినా వాళ్ళకేం అవసరం లేదు. రోడ్ షోలు పెడతాం, బహిరంగ సభలు పెట్టుకుంటాం, కానీ అరువు తెచ్చుకున్న నాయకులతో మాట్లాడించే పరిస్థితి లేదు. ఖచ్చితంగా ప్రజలందరూ గమనిస్తున్నారు. ఆ నిశ్శబ్ద విప్లవం నుంచి ఖచ్చితంగా విజయం సాధిస్తాం. ప్రజలు డిసైడ్ అయి ఉన్నారు. త్వరలోనే మీరు అది చూస్తారు. రోజు రోజుకు మా గ్రాఫ్ పెరుగుతుంది. ఆ రో సెకండ్ రెండో పోటీ కోసం మాతో మాతో పోటీ పడే వాళ్ళ వాళ్ళిద్దరూ ఎవరు పోటీ పడతారో మాకు తెలియదు. మా గ్రాఫ్ మాత్రం ముందు వరుసలో ఉంటుంది. ఖచ్చితంగా విజయం సాధిస్తాం.
వాళ్ళు గొర్రెలను డీసీఎంలలో తొక్కినట్లుగా ఎక్కించి ఒకరికొకరు ఊపిరాడకుండా పెట్టి జెండాలు చేతికిచ్చి కన్నీటి పర్యంతం కావాలి కిందికి దించి ఓ గుంపును చూపించుకొని రాక్షస ఆనందం పొందుతున్నారు. ఈరోజు ఆనందంగా పోయిన వాళ్ళు కాదు మీరు. ఏ మీటింగ్ లేదు, బ్రతుకుదెరువు లేదు, ఉపాధి లేదు, అవకాశాలు లేవు. పొద్దసానం పోస్తే రెండు వందల కూరగాయలకో ఖర్చులకో పిల్లలకో బియ్యానికో అవుతాయని చెప్పి మా తల్లులందరూ బాధపడి ఇష్టం లేకున్నా జెండా భుజాన పెట్టుకొని కళ్ళకు నీళ్లు వస్తాయి చూస్తుంటే, వాళ్ళు చేసే రాక్షస ఆనందాన్ని చూస్తుంటే. బిడ్డ, ఇంతమంది ఆగ్రహానికి నువ్వు గురికాక తప్పదు. నియోజకవర్గంలో మీకు వాతలు పెట్టే రోజు త్వరలోనే ఉంది. మా టైం మారుతుంది, గడియారం గుర్తు వస్తుంది, గడియారం గుర్తు విజయం సాధిస్తుంది. మా తల్లులకు అందరికీ ఇక్కడనే ఉపాధి అవకాశాలు పెంచి కంపెనీలు పెట్టి రోజు ఒక్కొక్కరికి ఆరు నుంచి ఏడు వందలు సంపాదించుకునే వెసులుబాటు కలిగించి మళ్ళా ఎలక్షన్లు వచ్చినప్పుడు రెండు వందలు ఇస్తాం రా అంటే చెప్పు తీసుకొని కొట్టేటట్లా తయారు చేస్తాం మా తల్లులందరినీ. మాకు ఆత్మగౌరవం ఉంది, మేము పని చేసుకుంటున్నాం, మాకు రోజు ఆరు వందల రూపాయలు సంపాదిస్తున్నాం, నీ బిచ్చపు రెండు వందలు మాకు వద్దుపో అని చెప్పి చెప్పు తీసుకొని భయపెట్టే రోజులు వస్తాయి. మన ఆత్మ గౌరవాన్ని కూడా చంపుకొని రోజు పోతున్నాం మనం. అన్ని జెండాలు మన భుజాల మీదనే. మనను కూలీల్లాగా చేసిండ్రు, మనకు తృప్తి లేదు, మీ పిల్లలకు ఉద్యోగాలు లేవు, ఆకలితోన చాలి చాలని బతుకులతోన వేల రూపాయల ఫీజులు కట్టి మీ పిల్లల్ని చదివించుకున్నారు, డిగ్రీలు చేయించారు. ఎవరికో ఉద్యోగం లేదు, ఇంటికో ఉద్యోగం అని చెప్పిండు, ఊరికో ఉద్యోగం లేదు, వాడుకో ఉద్యోగం లేదు. ఇన్ని వేల కోట్లు పెట్టి ఆయన నూట యాభై బెడ్రూములు పెట్టుకుని ప్రగతి భవన్ ఇల్లు కట్టుకున్నాడు. మనకు ఒక బెడ్రూమ్ ఉన్న ఇల్లు లేదు. ఆయన ఇంట్లో ఐదు మందికి ఉద్యోగాలు ఉన్నాయి. ఆయన ముఖ్యమంత్రి అయ్యిండు, కొడుకేమో మంత్రి అయ్యిండు, అల్లుడు కూడా మంత్రి అయ్యిండు, బిడ్డ ఎంపీ అయింది, బామ్మర్ది కూడా ఎంపీ అయిండు. చచ్చిపోయిన పిల్లల పునాదుల మీద వాళ్ళు ఐదు మంది ఉద్యోగాలు తెచ్చుకున్నారు. ఇక్కడ మాజీ ఎమ్మెల్యే బ్రహ్మాండమైన భూములు సంపాదించిండు, కలెక్టర్ ఆఫీస్ ఫామ్ హౌస్ పక్కన పెట్టుకున్నాడు. ఆడ నర్సరీ అని ఒక డెవలప్ చేసిండంట, దానికి తీగలు వేసుకొని అక్కడిక్కడ ఊగాలంట. మన కడుపులు కాలుతుంటే ఊగుతామా తల్లి మనం? రెండు వందల రూపాయలు కూలిపోయే మనం నిండా తిని అరగనోడు పోయి ఊగాలట, కడుపులు గాలిలో ఊగే పరిస్థితి లేదు. ఆ నర్సరీ పెట్టే బదులు మీకు ఒక కంపెనీ పెట్టి నాలుగు ఐదు వందల మందికి ఉద్యోగ అవకాశాలు ఇచ్చింటే గౌరవంగా బతికేటోళ్ళు మీరు. వేల కోట్ల రూపాయలు నాశనం చేసి మీ అందరికీ ముప్పై రెండు వార్డులో వార్డు వార్డుకు నాకు ఒక రూపాయి లాభం వద్దు, చిన్న చిన్న ఇండస్ట్రీలు కంపెనీలు డెవలప్ చేసి ఉపాధి అవకాశాలు ఆన్నే కలిగించి గౌరవంగా మీకు నాలుగైదు వందలు ఆరు వందలు ఏడు వందలు సంపాదించుకుని ఏర్పాటు చేసి తల ఎత్తుకొని తిరిగేటట్లుగా మనస్ఫూర్తిగా మీ బిడ్డలా మీకు అది చేసి పెడతాను మాటిస్తున్నా. మీకు ఈరోజు గుర్తును ఈ తొమ్మిది రోజులు బ్రహ్మాండమైన మెజార్టీతో గెలిపియండి. మీ బ్రతుకులు మార్చకపోతే చూడండి, ఖచ్చితంగా మీరు గౌరవంగా బతికే రోజు ఖచ్చితంగా తీసుకొని వస్తానని తెలియజేస్తా ఉన్నాను. ఈ రోజు పార్టీలో జాయిన్ కావడానికి వచ్చిన అందరికీ మనస్ఫూర్తిగా స్వాగతం పలుకుతూ మీ ఇంటి బిడ్డలా నన్ను ఆశీర్వదించండి. మీ కొడుకు మీ మనవడు మీ బిడ్డ అనుకోండి, ఖచ్చితంగా మీ ఇంటి బిడ్డలాగానే సేవ చేస్తా. ఏడవనాడు నా కొడుకు అని చెప్పి మీరు రావచ్చు, మా తమ్ముడు ఏడవనాడు రావచ్చు, అదే విధంగా మీకు ఉంటాను మనస్ఫూర్తిగా మాటిస్తున్నా. మీ అందరి ఆశీర్వాదంతో మనం ఎలక్షన్లకు పోదాం, గెలుద్దాం. ఈ రోజు జాయిన్ కావడానికి వచ్చిన వాళ్ళందరికీ కండువాలు వేసి సాధారణంగా స్వాగతం తెలుపుదాం. మరొకసారి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాం.